జానకి, నేను వాకింగ్ పోయేస్తా.
సరే, డోర్ దగ్గర వేసుకో.
నువ్వు నా బంగారమే.
నీకోసమే నిద్రపోకుండా కళ్ళు కాయలు కాసేటట్లు ఎదురు చూస్తున్నా బేబీ.
అందుకే ఇగో నీకోసం ఇవి తెచ్చిన.
ఇంత పొద్దుగాల మల్లెపూలు ఎక్కడ దొరికాయి నీకు?
నిన్న పొద్దుకంగానే తీసుకొని పందిరినే పెట్టిన, ఇప్పుడు నీ జడలో పెడతా.
నా కోసం ఇంత ప్రేమతో తెచ్చావా? Thank you so much baby.
It's okay,
నీకు ఇష్టమని కోడిగుడ్ల కూర వండినా baby.
thank you baby. Ego first ముద్ద నీకే.
Thank you baby.
ఇంకో గుడ్డేసుకో బేబీ.
చాలు చాలు బేబీ.
ఏంది ఆమె వండినట్లు లేదా ఏంటి? రోజు ఆ ఇంట్లోనే తినబడుతుంది, ఈ రోజన్నా నా దగ్గర తినొచ్చు కదా.
దాని కూర రాదు మన్నం రాదు, నువ్వే కమ్మగా వండుతావు. నా జీవితంలో ఇంత రుచికరమైన కూర ఎప్పుడు తినలే.
Thank you so much baby.
మళ్ళీ రేపు కూడా కోడిగుడ్ల కూర అండి.
తప్పకుండా.
కడుపు నిండిందిగా. సరే బేబీ, పోయేత్తా.
మళ్ళీ రాత్రికి వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉంటా.
ఇవాళ రాత్రి సెకండ్ షో సినిమా పోతానని చెప్పి జల్లేస్తా. Bye baby, bye.
Love you baby. Bye.
ఈయనేంది మబ్బుల వాకింగ్ కని వేయండి ఇంకా అత్తలేడు.
ఏందో వదినా, ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టున్నావు?
మీ అన్న వాకింగ్ కని మబ్బుల వేయండు, ఇంకా అత్తలేడు. ఆయన కోసమే చూత్తన్నా.
నేను అక్కడ నుండే వస్తున్నా వదినా, అన్న నాకు ఏడ కనవాలి అక్కడ.
మరి మనిషి ఎక్కడికి పోయినట్టు?
వాకింగ్ ఎక్సర్సైజ్ చేసి చేసి కాళ్ళు రెక్కలు నొప్పులు పెడతాను, ఇలా పట్టుకున్నట్టే ఉన్నాయి.
ఎవరన్నా ఎక్సర్సైజ్లు గంట అర్ధ గంట చేస్తారు, నువ్వేంది 5-6 గంటలు చేయబడుతుంది?
నీకేమెరికైనా నా ఎక్సర్సైజ్ గురించి? మనూరు చెరువు కట్ట వినా జిమ్ సామాన్లు పెట్టించిన ఊరు యూత్ అందరికీ నేనే నేర్పిస్తాను. అవి అందుకే 5-6 గంటలు పడుతుంది. ఎందుకంటే నేను మనూరు పెద్ద మనిషిని కదా, అందరికి ఆదర్శంగా ఉండాలన్నట్టు.
మరి ఆ రాములేంది నువ్వు కనవల్లే అన్నాడు.
ఏడెక్కడ చూసిండా, నేను అక్కడనే ఉన్నానే,
సరే కాలు చేతులు అయితే కడుక్కొని రా, నీకు ఇష్టమని కోడిగుడ్లు కూరండి నా వచ్చి తినేవు.
అక్కడనే పోతాను తిన్నా. మళ్ళీ ఇది ఎప్పుడు తినాలి? తినపోతే దీంతో నేను బాగోతాం.
ఏంది నీకు ఇష్టమైన గుడ్ల కూర వండితే సరిగా తింటలేవు? ఎక్కడన్నా ఏమన్నా తినొచ్చినవా ఏంది?
ఏ నేను ఎక్కడేం తినలేదే, పొద్దుస్తుంది పచ్చి మంచినీళ్ళు కూడా నోట్లో వేయలే. వామ్మో, ఈ బువ్వ మొత్తం తినన్నా. ఇది ఆవలిత్త పేగులు లెక్క పెట్టే రకం. నాకు గుడ్లు అంటే బాగా ఇష్టం కదా, మంచి అందమే నువ్వు.
మెల్లగా తిను, తట్టుకుంటుంది.
తింటాను తింటాను.
కృష్ణన్న, ఓ కృష్ణ, ఇంట్లో ఉన్నావన్నా? జర బయటికి రా అన్నా.
నువ్వా చెల్లె? ఏమైంది?
ఈ నల్ల మొహం వాడికి నా మీద మొహం కొట్టిందంటన్నా. ఆ పక్కింటి లచ్చి దగ్గర పోయేసి వస్తున్నాడు. రోజు రాత్రి సేను కావాలని పోతున్నాడు, దాని దగ్గర ఉండేసి వస్తున్నాడు.
ఏంద్రా చెల్లె చెప్పింది ఏమైనా?
అంటే బావా, అది అది కాదు బావా.
అది కాదేంద్రా అది కాదు, ఇంట్లో భార్యను పెట్టుకొని ఇంకోళ్ళతో సంబంధం పెట్టుకుంటానికి సిగ్గు లేదురా నీకు?
చూసిన సినిమానే ఎన్నిసార్లు చూస్తాం బావా.
నోరు మొయ్యి, ఇంకేం మాట్లాడకు. తప్పు చేసింది కాక ఇంకా పిచ్చి పిచ్చి మాట్లాడతావా? ఉన్నూరును కన్నోళ్ళు నిలిచిపెట్టి తన ఆనందాన్ని పక్క పెట్టుకొని ఆత్మాభిమానాన్ని చంపుకొని మనల్ని కంటికి రెప్పలా చూసుకునేదే రా భార్య అంటే. మనం గెలిస్తే ఆమె సంతోషపడుతుంది, మనం కష్టపడితే ఆమె కన్నీళ్ళు పెడుతుంది. అలాంటి భార్యను మోసం చేయడానికి సిగ్గు అనిపించలేదురా. ఈ ఊరు పెద్ద మనిషిగా చెప్తానా, ఇంకోసారి దాన్ని ఇంటి ముఖానమైనా దాంతో కనిపించినా ఈ ఊళ్ళకెళ్ళి కొడతా. ఏమనుకుంటాను?
తప్పైంది బావా, ఇంకోసారి తప్పు చేయను.
పో ఇంటికో, చక్కగా సంసారం చేసుకో.
సరే బావా మరి.
జానకి, ఇగో నీకు బతుకమ్మ పండుగకు చీర తెచ్చిన, ఎట్లున్నది?
అబ్బా మంచిగా ఉంది. మరి నీకు?
నేను తర్వాత తెచ్చుకుంటా కానీ ఇగో హైదరాబాద్కి వెళ్ళి మా దోస్తులు వచ్చిరట, సినిమా టికెట్లు బుక్ చేసిరట, నేను చూసేస్తా.
పోతే ఒకని కొంచెం తిను.
వాళ్ళతో తింటానే. బేబీ, బతుకమ్మ పండుగ నీకు పట్టు చీర తెచ్చా, కట్టుకో.
చాలా బాగుంది. Thank you so much baby.
Janaki, Janaki,
వస్తున్నా.
అంత మంచిగా బామ్మర్ది, నువ్వు జైలుకి వెళ్ళి ఎప్పుడు వచ్చినావు?
వారం రోజులు అవుతుంది బావా. పక్కలో చిన్న సెటిల్మెంట్ ఉండే, అట్లా మిమ్మల్ని చూసిపోదామని వచ్చిన. సరే కానీ నీ గురించి ఊళ్ళందరూ ఏమో అనుకుంటారు.
ఏ అదేం లేదు తమ్ముడు. తమ్ముడు ఇప్పటికన్నా మర్డర్లు ఈ సెటిల్మెంట్ మానుకోరా. సంవత్సరానికి 300 రోజులు జైలునే ఉండబడుతుంది. జర నా మాట ఏంట్రా?
ఏ అక్క ఎప్పుడు నీతోటి ఇదే.
అరే జర అన్నం తినిపోరా, రాక రాకత్తివి. సేటు ఈ నెలకు సరిపడా సామాన్ ఇయ్యి.
అగో మళ్ళీ వచ్చినదేందమ్మా? నిన్ననే మీ కృష్ణ నెలకు సరిపడే సామాన్ తీసుకుపోయిండు కదా.
నిన్న తీసుకుపోయిండా? మరి ఇంటికి తేలేదేంది?
ఎడబెట్టినా మంచిగా చూడు, నిన్నే తీసుకుపోయిండు.
సరే సరే మళ్ళా
అంత
ఏడిపోయేస్తాను?
ఏడికి వచ్చినందే, ఊరు పెద్ద మనిషి అన్నప్పుడు ఎన్నో పనులు ఉంటాయి.
మా పనులు ఉంటాయి కానీ సామాన్ ఎడబెట్టినావు?
ఏ సామాను?
కిరాణా సామాన్.
ఏ కిరాణా సామాను?
నువ్వు కిరాణా సామానే తేలేదా?
నేనెప్పుడు తెచ్చినా?
మరి ఆ సేట్ ఏంది, నువ్వు నిన్న సామాన్ తీసుకుపోయినావని చెప్పిండు. ఏం మాట్లాడమైంది? నువ్వు సామాన్ తీసుకుపోందే తీసుకుపోయినావన్నాడా?
అన్నాడా అన్నాడా అన్నాడా? ఇగో ఏమి లేదా జానకి, మన వార్డు మెంబర్ సత్తిగా అన్నాడు కదా, మా ఇంటికి చుట్టాలు వచ్చారు, నా దగ్గర సామాను పైసలు లేవంటే ఇప్పించిందే గంతే.
అంతేనా?
గంతేనే. నీకు అబద్ధం చెప్తున్నా జానకి, నువ్వు నా బంగారం కాదే.
ఏమో నీ మాటల్లా తేడా కనబడుతుంది. ఇప్పుడే మా తమ్మునికి ఫోన్ చేసి చెప్తావు.
ఏ గీంత దానికి మీ తమ్మునికి ఫోన్ చేసి చెప్పుడు ఎందుకే?
ఏదన్నా తేడా జరిగిందనుకో మా తమ్ముని సంగతి తెరికే కదా, కాలు చేతులు ఇరగొట్టి దూలానికి గడతాడు.
ఏ నాకు తెలియదానే. అయితే అని నువ్వు ఈ కూరగాయలు ఎందుకు పోతానవే? ఇగో మన ఇద్దరు సినిమా చూసి బిర్యానీ తినేస్తాం, పొద్దులు తయారుగా పో పో.
సరే.
హలో,
అరే సత్య ఎక్కడన్నావురా?
ఇంటికాడే ఉన్నానా?
ఇగో నీకు ముచ్చట చెప్తా మంచిగా నువ్వు.
చెప్పన్నా.
ఇగో ఒకవేళ వదిన నిన్ను అన్న కిరాణం సామాను ఇప్పించినా అని అడిగితే ఇప్పించినా అని చెప్పురా.
నువ్వు ఇప్పిలేదు కదన్నా?
నేను చెప్పింది చేయరా, నేను మాపటిల్లి బ్రాండ్ షాపు తీసుకుపోయి బీర్ తాగుతా.
ఇట్లన్నా మంచి ఉంది, అవసరమైతే మీ ఇంటికి వచ్చి చెప్తా.
అబ్బా మంచి ఐడి ఇచ్చినవురా. ఇలా మాపటిలే నీకు పైసలు ఇస్తా, ఎల్లుండి పొద్దుగాల నువ్వు ఇంటికి వచ్చి నాకు పైసలు వదినకు అప్పుడు నా మీద నమ్మకం కుదురుతుంది.
సరేనా?
దీనికి అనుమానం వచ్చినట్టున్నది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి నేను ఇక.
మా ఆయన వచ్చిండు.
అగో చెప్పవు సేపు సడన్గా వచ్చిందేమే.
ఏమో నాకేం తెలుసు.
మరి ఎట్లిప్పుడు?
ఇప్పుడు ఏం చేద్దాం? వెళ్ళిపో నువ్వు.
ఇగో వెనకాల దాక్కున్నా
ఎక్కడ వెళ్తావా? అమ్మో,
మీదకి ఎక్కరాదు. ఇగో గిన్నెకి వెళ్ళి అవతల కోత.
నువ్వానయ్యా చెప్ప పెట్టకుండా వచ్చావు?
నీకు సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పకుండా వచ్చేసా.
అవునా?
మరి డోర్ ఏంది అంత లేట్గా తీసావు?
అయ్యో నిద్రలో ఉన్నాగా మెలకు రాలేదయ్యా.
అంతేనా?
అంతేరా.
జానకక్క, ఓ జానకక్క, కృష్ణ ఉన్నాడా? జానకక్క,
అమ్మో గీడొచ్చిందేంది, అంత తెలిసింది అయింది.
నువ్వా రవి? ఎప్పుడొచ్చినావు?
నిన్న రాత్రే వచ్చినా కానీ నీ మొగుడు గిస్సుంటాడు అనుకోలే. ఊరికి పెద్ద మనిషి కదా, మంచోడు అనుకున్నా, కానీ నా కుంప ముంచుతాడు అనుకోలేదు.
నా మొగుడు నీ కొంప ముంచుడేంది?
నీ మొగుడికి నా పెళ్ళానికి సంబంధం ఉందని ఊరంతా అనుకుంటున్నారు.
ఊళ్ళో అందరూ ఏదో అనుకుంటున్నారని నా మొగుడు మీద అవాండాలేస్తావా? నా మొగుడు ఎసుంటోడు ఎరికైనా? రాముడు అసుంటోడు. ఏమే మల్లిక, నా మొగునికి నీకేమైనా ఉన్నదా?
ఏం లేదక్కా, అంతా ఈయన అనుమానం.
ఏమయ్యా నీకేమైనా బుద్ధున్నదా? ఊరికైనా అమ్మాయిని అనుమానించి బజారు నిలబెడతావా?
మరి నీ మొగుని చెప్పులు నా ఇంటి దగ్గర ఎందుకున్నాయి?
ఓసి నీ అనుమానం పాడుగాను. నా మొగని చెప్పులు కుక్కెత్తుకపోయి 4 రోజులు అవుతుంది. అవి తీసుకొచ్చి మీ ఇంటి ముందు వేసి ఉంటుంది. దానికి ఇట్లా వేస్తానవా? ఇంకోసారి ఇట్లా వేస్తావనుకో నీ మీద కేసు పెడతా. వెళ్ళిపోయి నుంచి నీ పెళ్ళామే చెప్పబట్టే ఏం సంబంధం లేదని ఏం ముఖం పెట్టుకుని వచ్చినావు? నడు.
నాకేం పాపం తెలియదు జానకి, నీవి నొట్టు.
తిరుగుబోతు మొక్కపోడా, నాకే పాపం తెలియదని చెప్పి నా మీద కొట్టిస్తాను. నేను ఇట్లా కాదు. అదే అదే అదే.
నల్ల మొక్క పోడా, నీ కథలని నాకు తెలియదు అనుకుంటానవా? ఊరికి పెద్ద మనిషివి, భార్యాభర్త లొల్లులు నాలుగు గోడలు దాటితే నవ్వుల పాలైతావని వాళ్ళని బెదిరించి పంపించిన. అట్లాంటిది రోజు వాకింగ్ అని పోయేది దాని దగ్గరకేనా? సెకండ్ షో సినిమా కని పోతావు, దానికి కిరాణా సామాన్ కూడా ఇప్పిస్తావు. ఎన్ని చేస్తావు దానికి?
జానకి, ఇంకోసారి జీవితంలో వేసుకుని తప్పు చేయ, నావి నొట్టు.
ఇంకోసారి చేస్తావు అనుకో, కాలు చేతులు ఎరగొట్టి పొయ్యిలో పెడతా.
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాక్కుంటా ఎవ్వరు చూడలేదు అనుకుంటుందట. మనం తప్పులు చేసుకుంటా ఎవ్వరు తెలియదు అనుకుంటామట. కానీ ఊరందరికీ తెలుస్తుంది. నా పెళ్ళం మంచిదైపటికే కుటుంబం పరువు బజారు పాలు కావద్దని నాలుగు గోడల మధ్యలోనే దాసింది. కానీ నా జానకి మనసులో ఎంత బాధ ఉన్నదో నాకు తెలుసు. మీరు కూడా తెలిసి తెలియక తప్పులు చేస్తే ఈ రోజుకెళ్ళి మానుకోరి. అందరి పెళ్ళాలు నా పెళ్ళం లెక్క ఉండరు కదా.